రెబల్ స్టార్ ప్రభాస్ పేరు వినిపిస్తే చాలు బిజినెస్ వర్గాల్లో అలజడి మొదలవుతుంది. రాజాసాబ్ ఫలితం ఏదైనా ప్రభాస్ మార్కెట్పై మాత్రం ఎలాంటి ఎఫెక్ట్ లేదు. ఇప్పుడు క్రేజీ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో చేస్తున్న spirit సినిమా మీద అంచనాలు పీక్స్లో ఉన్నాయి. ఈ కాంబినేషన్ సౌత్తో పాటు నార్త్ ఇండియాలో కూడా భారీ బజ్ క్రియేట్ చేసింది. ఇంకా షూటింగ్ దశలోనే ఉన్నప్పటికీ spirit బిజినెస్ పరంగా రికార్డులు సృష్టిస్తోంది. ముఖ్యంగా ఓవర్సీస్ మార్కెట్లో ఈ సినిమా హక్కుల కోసం డిస్ట్రిబ్యూటర్ల మధ్య ఊహించని పోటీ నెలకొంది. ట్రేడ్ టాక్ ప్రకారం ఇంతవరకు ఎప్పుడూ లేని రేంజ్లో ఆఫర్లు వస్తున్నాయట. ప్రభాస్కున్న ఇంటర్నేషనల్ క్రేజ్, వంగా సినిమాల ఓవర్సీస్ ట్రాక్ రికార్డ్ దీనికి ప్రధాన కారణం. అర్జున్ రెడ్డి, యానిమల్తో ఓవర్సీస్ బాక్సాఫీస్ను షేక్ చేసిన సందీప్ వంగా ఇప్పుడు ప్రభాస్ను పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా చూపించబోతున్నారు. Vintage Prabhas mass look, Vanga mark intensity కలిసి థియేటర్లు దద్దరిల్లడం ఖాయమని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇంకా రిలీజ్కు టైం ఉన్న బిజినెస్ వర్గాల్లో మాత్రం spirit ప్రకంపనలు మొదలయ్యాయి. ఓవర్సీస్లో ఈ సినిమా కొత్త బెంచ్ మార్క్ సెట్ చేస్తుందా అన్నది చూడాలి.